నియోజకవర్గంలో ఒక మంచి డాక్టర్ సంజయ్ కుమార్ గారి చేతుల మీదుగా, అలాగే పట్టణ అభివృద్ధి ధ్యేయంగా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా, రాజకీయాలకు తావీయకుండా ప్రజల సంక్షేమమే, మరి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు. మరి వాళ్ళ జిల్లా కేంద్రమైంది కాబట్టి ఈ కేంద్రానికి వస్తున్నటువంటి ఎందరో ప్రజలు ఎలాంటి ఇబ్బంది పడొద్దు అనే ఉద్దేశంతో ఇవాళ మున్సిపల్ అంతా కూడా అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మా గౌరవనీయులు సోదరి మున్సిపల్ చైర్మన్ గారు, చైర్పర్సన్ గారు గౌరవనీయులు బోగ శ్రావణి ప్రవీణ్ కుమార్ గారికి కూడా ప్రత్యేకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఇవాళ ఇరవై ఇరవై అనేది నిజంగా ప్రపంచాన్ని కుదిపేసినటువంటి సంవత్సరం. అలాంటి సంవత్సరం భవిష్యత్తులో రావద్దు. మరి ఎందరినో బలిగొన్నటువంటి ఆ చేదు సంవత్సరం, ఆ యొక్క ఆ సంవత్సరం ముగిసి ఇవాళ కొత్త సంవత్సరం వచ్చినది. మరి రెండు వేల ఇరవై ఒకటి అనేది అందరికీ కూడా శుభం కలగాలని, మరి మా ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలు సైతం పరిష్కారం కావాలని చెప్పేసి కోరుకుంటూ మా ఈ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి మరి వారు రావడం మాకు చాలా సంతోషం. మరి జగిత్యాల నియోజకవర్గంలో పాఠశాలలన్నింటిలో కూడా మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తున్నటువంటి మా గౌరవనీయులు ఎమ్మెల్యే గారిని మేము ప్రత్యేకంగా కూడా వారికి కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నాం. మరి వారు ప్రభుత్వ పాఠశాల బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి మరి వ్యక్తి కావడం, ప్రభుత్వ పాఠశాలల్లో ఏ విధమైనటువంటి సమస్యలు ఉంటాయో తనకు తెలుసు. అదేవిధంగా తన వంతుగా కూడా రోటరీ క్లబ్ అయితేనేమి, మిగతా స్వచ్ఛంద సంస్థల యొక్క సహకారంతో మా పాఠశాలలకు డెస్కులు ఇచ్చినటువంటి వేలాది డెస్కులు కూడా ఇచ్చినటువంటి సందర్భం మేము చూసినాం సార్. అలాగే హెల్త్ క్యాంపులు అయితేనేమి, తర్వాత ఈ నియోజకవర్గంలో విద్యాభివృద్ధికి తన వంతు కృషి చేస్తూ ప్రభుత్వ పాఠశాలల్లో చాలా మటుకు ప్రాజెక్టుల ద్వారా ఇవాళ నూతన విద్యా విధానం ఆన్లైన్ విధానానికి దోహదపడే విధంగా, అనుకూలంగా ఉండే విధంగా మరి మా బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుతూ ఉన్నారు, వాళ్ళకి మంచి నాణ్యమైన విద్య అందే విధంగా ప్రాజెక్టులను సైతం మరి డొనేట్ చేస్తూ మా పిల్లల్లో విద్యాభివృద్ధికి సహాయపడుతున్నటువంటి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరం అనేది మా ఉద్యోగుల్లో సంతోషాన్ని నింపాలని, మా ఉపాధ్యాయ సమస్యలు మెయిన్గా ఉన్నటువంటి విషయం మీకు తెలుసు. మరి సర్వీసు సమస్య అయితేనేమి, మరి కేజీబీలు ఇక్కడ ఉపాధ్యాయులు ఉన్నారు, కేజీబీల సమస్యలు అయితేనేమి, అలాగే ముఖ్యంగా అందరం ఎదురు చూస్తున్నటువంటిది పిఆర్సీ. మరి పిఆర్సీ ఈ సంవత్సరంలో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం, వార్తలలో చూస్తూ ఉన్నాం. మా అందరి కూడా మనసుల్లో మరి ఆ విధమైనటువంటి కోరిక ఉంది. మీ ద్వారా కేసీఆర్ గారికి విన్నవించేది ఏంటంటే, మాకు పిఆర్సీ వెంటనే ప్రకటించే విధంగా మీరు సైతం కొంత చొరవ చూపాలని చెప్పేసి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా STU బాధ్యులందరికీ, ముఖ్యంగా రాష్ట్ర బాధ్యులు రాష్ట్ర ఉపాధ్యక్షులు భూమన్న గారికి, మా సోదరుడు జనరల్ సెక్రటరీ మచ్చ శంకర్ గారికి, అలాగే వివిధ మండలాల అధ్యక్ష కార్యదర్శులు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, ఈ క్యాలెండర్కి మాకు అవకాశం ఇచ్చినటువంటి మేయో హాస్పిటల్ నా మిత్రుడు, చిన్ననాటి మిత్రుడు డాక్టర్ తాటిపాముల సురేష్ కుమార్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి లేటెస్ట్గా వస్తున్నటువంటి సర్జరీస్ విషయంలో కూడా తను ఎప్పుడప్పుడు కరెంట్ అఫైర్స్తో ముందుకెళ్తూ మరి బడుగు బలహీన వర్గాల వాళ్ళ ప్రజలకు కూడా నాణ్యమైనటువంటి సరసమైనటువంటి ధరల్లోనే హైదరాబాద్లో అందేటువంటి చికిత్స సైతం ఇక్కడ ఇస్తున్నటువంటి మరి గౌరవనీయ మిత్రుడు సురేష్ కుమార్ మాకు ఉండడం నిజంగా మా పూర్వజన్మ సుకృతం. వారికి కూడా ప్రత్యేకంగా మా STU పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
క్యాలెండర్ ఆవిష్కరణ నిర్వహణ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి జిల్లా ప్రెసిడెంట్ బైరా హరికిరణ్ గారికి, ఉన్నటువంటి ఎమ్మెల్యే గౌరవనీయులు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారికి, ఎందరో అభాగ్యులు మిగిల్చినటువంటి చేదు అనుభవాల నుంచి మనం ఇప్పుడు బయటకు పడుతున్నాం. రెండు వేల ఇరవై ఒకటిలో శుభసూచన వీచికలు మనకు కనబడుతున్నాయి. దేశ మానవాళి మొత్తానికి కరోనా వ్యాక్సిన్ రావడం ఒక ఎత్తు అయితే, మన telangana రాష్ట్ర ఉద్యోగులందరికీ కేసీ గౌరవ కేసీఆర్ గారు పీఆర్సీ కానివ్వండి, పదోన్నతులు కానీ ఇవన్నీ ఇస్తున్నటువంటి సందర్భం మనకు శుభసూచన పరిణామాలు కనబడుతున్నాయి. మనకున్న సమస్యలన్నీ కూడా నెరవేరేటువంటి రోజు మన ముందుంది. అలాగే కొంచెం నైరాశ్యత ఉంది అన్న, అంటే ఇళ్ళకి కానీ పండగ కాదనేటువంటి సందర్భం కొంత సమస్య నైరాశ్యత ఉంది. ఆ నైరాశ్యత మీ ద్వారా పోవాలని, కొంచెం చొరవ తీసుకోవాలని మా తరపున సంఘం ద్వారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలతో జై STU.
STU రెండు వేల ఇరవై ఒకటి క్యాలెండర్ ఆవిష్కరణకు నన్ను ఆహ్వానించిన STU శాఖ జిల్లా, రాష్ట్ర మరియు స్థానిక నాయకులందరికీ, సభ్యులకు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సోదరిమణి మున్సిపల్ చైర్పర్సన్ శుభాకాంక్షలు, బిలేటెడ్ గ్రీటింగ్స్ ఇన్ అడ్వాన్స్, సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రత్యేకంగా ఇవాళ ఎమ్మెల్యే క్వార్టర్లో ఆవిష్కరింపజేసినందుకు, నాతో చేయిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మిత్రుడు డాక్టర్ సురేష్ కుమార్ గారు ఈ స్పాన్సర్ చేసినందుకు కూడా వారిని అభినందనలు తెలియజేస్తాను. చాలా సంతోషం. STU యూనియన్ గురించి రాజకీయాలకు రాకముందు నాకు బాగా గొప్పగా తెలియదు, వాస్తవం వాస్తవం నేను చెప్పుకోవాలి. రాజకీయాలకు వచ్చిన తర్వాత నేను ఓడిపోయి ఉన్న సందర్భాలలో కూడా పలుమార్లు నన్ను ఎన్నో ప్రోగ్రామ్స్కు మీరు ఆహ్వానించారు. మీ రాష్ట్ర నాయకులు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మీకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా as a one of the oldest union, I think you have one own building also. You are the one one and only own building for any union. యూనియన్లు చాలా ఉన్నాయి, but only for union you have building. నేను ప్రామిస్ చేసింటి, ఎందుకంటే ఉపాధ్యాయులు ఉంటేనే ఇవాళ మనం ఈ స్థాయికి వచ్చినాం.
ఇంతకుముందే తమ్ముడు అని చెప్పాడు, మన గురించి మనం చెప్పుకోవడానికి ఏం లేదు. ప్రభుత్వ పాఠశాలలు చదివినాం, ఆ సమస్యల గురించి తెలుసు. నేనే కాదు, ఆ కాలంలో చాలామంది ప్రభుత్వ పాఠశాలలు చదివినాం. కానీ నా కుటుంబంలో పెద్దగా ఎక్కువ మంది చదవలే. కానీ మా నాన్న ఎందుకో నన్ను మా తమ్ముడిని ఇక్కడ చదివించి చేయలే. ఆ సందర్భంలో నేను కానీ మా మిత్రులు పేర్లు తీసుకుని చాలామంది ఉన్నారు. మనం మన స్కూళ్ళకి ఏమైనా చేయాలనే ఆలోచనతోటి న్యూ హై స్కూల్ కానీ, ఓల్డ్ హై స్కూల్ కానీ, గర్ల్స్ హై స్కూల్ కానీ ఈ రకంగా వారు చెప్పినట్టు డబుల్ బెంచ్లు ఇవ్వడం, మళ్ళీ ప్రియతమ నాయకురాలు కవిత గారి సహకారం తీసుకొని మళ్ళీ ఒక దాదాపు ఒక కోటి రూపాయలు మన సింగరేణికలు తెచ్చి అన్ని హై స్కూల్స్ కూడా డబుల్ బెంచ్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రొజెక్టర్లు డాక్టర్ జగన్ ఐలేని గారు మేము అంతర్గాం మోతే ఆ స్కూల్స్కి ఇచ్చాం. ఇవాళ ప్రభుత్వం ఇస్తాం. అంటే ఈ రకంగా వారు చెప్పినారు ఆల్రెడీ. కానీ ఇంకా ప్రభుత్వ పాఠశాలలో సమస్యలు ఎన్నో ఉన్నాయి, లేవని కాదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని చర్యలు తీసుకున్న మాట వాస్తవం. ఎవరు ఎన్నన్నా కాదన్నా కొన్ని రోజుల తర్వాత మనం కొంచెం మనకు మర్చిపోతుంటాం తీరా, ఏమనుకోవద్దు. Telangana ఏర్పడకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మీ అందరు తెలుసు, పిఆర్సీ ఇస్తే ఇరవై రెండు శాతం హైయెస్ట్ ఇచ్చింది ఉద్యమ కాలంలో రోశయ్య గారు ముప్పై మూడు. ఎందుకు ఇచ్చిండు? ఈ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఉద్యమం నుంచి దూరం చేయాలని ఇచ్చిండు. ప్రేమ కాదు, అదొక కుట్ర. కానీ ఆ కుట్రలో మీరు బాగా లొంగలే, తీసుకునే తీసుకున్నారు, చేసే చేసిన Telangana కోసం కేసీఆర్ గారు అంటున్నారు ఇవాళ Telangana సాధించారు. మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఆ తర్వాత కేసీఆర్ గారు కూడా ఎక్కడ రుణం ఉంచుకోలే, చరిత్ర లేని విధంగా నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చింది. నలభై మూడు శాతం మనం చూసి ఆంధ్ర వాళ్ళు కూడా ఇచ్చింది అంతే తప్ప ఎక్కడ కూడా ఎన్నడూ కూడా లేదు, అది చరిత్ర లేని విధంగా. ఐదు సంవత్సరాలకు ఒకసారి ఇవ్వాలి. ఎలక్షన్స్ ఆరు నెలల ముందు వచ్చినాయి. ఆ తర్వాత రకరకాల కారణాలు మీకు అందరికి తెలియదు కాదు. ఒక ఏడాది నుంచి అయితే ఎన్ని ఇబ్బందులు పడ్డామో మీరే మాటలలో చెప్పారు, పదే పదే మీకు తెలుసు. విద్యా సంవత్సరమే దాదాపు వృధా అయిపోయింది. వృధా అయిపోయింది, దాదాపు ఏముంది, వృధా అయిపోయింది. ఇప్పటికైనా బాగుంటుంది రావాల, ఫిబ్రవరి ఫస్ట్ నుంచి మంచిగా నడుస్తుందని చెప్పి ఆశిస్తున్నాం. అదేవిధంగా ప్రమోషన్ల విషయంలో కానీ ట్రాన్స్ఫర్ల విషయంలో ఇదివరకు కూడా నా దృష్టికి తీసుకొచ్చింది. తప్పకుండా ఇప్పటికే కొన్ని యూనియన్ల వారు రాతపూర్వకంగా ఇచ్చారు. నేను అది ముఖ్యమంత్రి గారు ఆఫీస్కి ఫార్వర్డ్ చేసిన, మెయిల్ ద్వారా వీటి ద్వారా మీరు కూడా ఈరోజు ఇవ్వండి. పాయింట్ టు పాయింట్ లిమిటెడ్ ఏదైతే ముఖ్యం, ఎందుకంటే ఇప్పటికే మీ రాష్ట్ర నాయకత్వం చర్చలో పాల్గొంటున్నది. మరి తప్పకుండా నేను కూడా మీ అందరి ఆశీర్వాదంతో గెలిచినామని, మీ అందరి కొద్దిగా కోపం ఉండి ఎలక్షన్లు అప్పుడే కోపం వచ్చింది. ఎందుకంటే తెలుసు, ఆ బ్యాలెట్ పేపర్ ఇప్పినప్పుడు అన్ని నియోజకవర్గాలలో మైనస్లో పోయినారు టీఆర్ఎస్ ఎమ్మెల్యే. కానీ మీ అందరికీ ధన్యవాదాలు, నేను బాగా మైనస్ అవ్వలే.
మీరు వ్యక్తిగతంగా నా మీద ప్రేమ ఉంచారు, వ్యక్తిగతంగా నా మీద ప్రేమ ఉంచారు, ఈక్వల్గా వచ్చినాయి ఓట్లు.
సేవ సార్, మీ సేవ.
అంటే మీరు దయచేసి దాన్ని ఎక్కువగా మనసులో పెట్టుకోవద్దు. దేశ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు కూడా మనం ఆలోచన చేసుకోవాలి. ఇవాళ ఎన్నోసార్లు మీటింగులు పెట్టి మీ జాయింట్ యాక్షన్ కమిటీ మీటింగ్లలో కానీ రకరకాలలో స్పీచ్లు ఇస్తున్న నాయకులు జాతీయ పార్టీ నాయకులు. మరి వాళ్ళ భారతదేశం మొత్తం కూడా ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు అని కూడా మీరు ఒక ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నారు, లేదా వేరే పార్టీ నాయకులు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. మొన్న వారి తండ్రి గారు వాళ్ళ కుటుంబం కూడా రాజకీయ కుటుంబమే, కొన్ని దశాబ్దాలుగా రాజకీయాలలో ఉన్నారు, ప్రభుత్వాలను నడిపించారు, శాసించారు. అలాంటి నాయకులు మనకు జగిత్యాల వచ్చి స్పీచ్లు ఇస్తున్నారు. ఒక్కసారి మరి వాళ్ళ జాతీయ పార్టీలు జాతీయ స్థాయిలో ఇంతకంటే ఏ పార్టీ గొప్పగా చేస్తున్నాయో అడుగు. చాలా గొప్పగా చేస్తున్న రెండు మూడు రాష్ట్రాల్లో మనం ఉన్నాం, ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు. దయచేసి ఆ విషయాన్ని కూడా మీరు అందరూ కూడా గమనించాల్సి ఉంటుంది. మనం చూసిన పోయిన సంవత్సరం నుంచి కూడా మనకు కొంత దెబ్బతిన్నది, కానీ చూస్తూ ఉన్న మార్పు మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా వాళ్ళేదో స్పీచ్లు ఇచ్చినట్టు నిరంకుశవాది కాదు. ఇప్పుడు చూసినాం నిన్న వెటర్నరీ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ నియమించింది నిన్న. అదేవిధంగా కొండా లక్ష్మణ్ బాపూజీ హార్టికల్చర్ యూనివర్సిటీ కూడా నిన్న నియమించడం జరిగింది. లాస్ట్ వన్ ఇయర్ నుంచి అసలు విద్యా సంవత్సరమే మనం దెబ్బతిన్నది. కోవిడ్ నైన్టీన్ అంటే మనం దాదాపు అంటే చెప్పాలంటే సంవత్సరం దాటిపోయింది. కాబట్టి కొన్ని ప్రత్యేక పరిస్థితులు విద్యాస్థ నడుస్తలేవు కాబట్టి కొంత రకరకాల కారణాల వల్ల ఎలక్షన్స్ ఇవన్నీ కూడా కారణమని అంతే తప్ప అన్యదా భావించద్దు. తప్పకుండా మీ ఆశయాలకు అనుగుణంగా, మీ ఆకాంక్షలకు అనుగుణంగా మనకు ఉంటాయి ఆకాంక్షలు ఆశలు కొద్దిగా కొండంతో నాకు కూడా ఉంటాయా. నా జగిత్యాలకు ఒక వెయ్యి కోట్లు ఇప్పుడు రావాలన్నది, ఆ వెయ్యి కోట్లు వస్తేనే ఇక్కడ ఏమైనా మోర్లో రోడ్లో చక్కగా అవుతాయి. కానీ అక్కడ ఉండద్దా? ఆడు ఉంటే మాయిస్తారు. ముందే కరువులే ఎమ్మెల్యే అయినా, కరువులో ఎమ్మెల్యే అయినా ప్రపంచం అంతా అంతే కదా. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. అయినా నిన్న ఛాలెంజ్ చేసాము మీడియా ముందట, అరే ఎందుకు పోయి అంటే పాపం ఆ ప్రతిపక్ష నాయకుడు ఏమలే, న్యాచురల్ అడుగుతారు కదా మాకు ఇవి కావాలి అవి కావాలంటే, వేరే పార్టీ నాయకుడు అంటే మీరు పదేళ్ళు ప్రభుత్వం ఉన్నారు, నువ్వు చేసిన దానికంటే ఎక్కువ చేస్తా లేకపోతే పోటీ చేయాలంటే మా విలేకరులు ఆయనతో స్క్రోలింగ్ చేసేసారు, వచ్చేసారి పోటీ చేయడు అని చెప్పి బరాబర్ చేస్తా అంతకంటే ఎక్కువనే చేస్తాం, కానీ నాకు ఇంకా బాగా చేయాలన్నారు. జగిత్యాల అభివృద్ధి కావాలంటే బాగా మనంతా ఇక్కడ కదా, కానీ ఇప్పటికీ ఎన్నో జరుగుతున్నాయి, కానీ మీకు కూడా ఉంటాయి. మన పరిధిలో తప్పకుండా చేస్తాం. అదేవిధంగా నేను ఒక మాట ఇచ్చింటి మీ భవనంలో, మీ భవన పునర్నిర్మాణానికి నేను నిధులు ఇస్తా అని చెప్పి ఇస్తా. జగిత్యాలలో మీ భవన పునర్నిర్మాణానికి మొట్టమొదటి నిధులు ఇచ్చిన తర్వాతనే వేరే దానికి పెడతాం.
Thank you sir. Thank you.
సో ఇది ఊహించని ఊహించని పరిణామాలు అయినాయి. మనకు ఆలోచన చేయాలి. ఎన్నో కుటుంబాలు చిన్నాభిన్నమైనవి, ఎన్నో వ్యాపారాలు, ఎన్నో వృత్తులు చిన్నాభిన్నమైనవి. మీరు చూసిండ్రు, ఒక్క వ్యవసాయం తప్ప ముఖ్యమంత్రి గారు రైతుల పక్షపాతి కాబట్టి. కానీ మిగతా ఆటో వాళ్ళ జీవితాలు కొన్ని నెలలు నడవలే. ఈ ఎన్నో వృత్తులు ఒకటిగా చెప్పుకుంటూ పోతే చిన్న చిన్న హోటళ్ళు మొత్తం బంద్, వేలాది మంది వీధి వ్యాపారులు రోడ్డు మీదకి వచ్చారు, ప్రైవేట్ స్కూల్ టీచర్లు వాళ్ళ ఉపాధి కోల్పోయారు. ఈ రకంగా న్యాయవాదులు వాళ్ళ ఉపాధి కోల్పోయారు. నిజంగా చెప్పాలంటే హాస్పిటల్లో ఇన్కమ్ కూడా మొత్తం పడింది, హాస్పిటల్లో పేషెంట్ రాలే. కానీ అదొక శుభ పరిణామం, అది కూడా చెప్తాను. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా ఆరోగ్యం గురించి, పరిశుభ్రత గురించి, వ్యక్తిగత పరిశుభ్రత గురించి, ఇంట్లో పరిశుభ్రత గురించి చాలా జాగ్రత్తలు తీసుకోవడం అంటే వ్యాధులు తగ్గి రాలేదు హాస్పిటల్. అదేవిధంగా మా మున్సిపల్ ప్రథమ పౌరులు ఉన్నారు, మా కౌన్సిలర్స్ ఉన్నారు, మా సిబ్బందిని కూడా, పారిశుద్ధ సిబ్బందిని కూడా అప్రిషియేట్ చేయాలి. చాలా శుభ్రంగా ఉంచారు. అంటువ్యాధులు రాలే, ఎక్కడ పోయినా డెంగ్యూ, చికున్ ఏమి లేవు. దవాఖానాల పేషెంట్లు లేరు, పిల్లగాళ్ళ దవాఖానాలు ఖాళీ ఖాళీ, డాక్టర్లు కూర్చున్నా కానీ. అంటే కారణం ఏంటంటే మనం కూడా కొంత చేసుకున్నాం. మరి అంటే అన్ని వృత్తులు కూడా ఇబ్బంది అని పోయిన మార్చిలో మూడు కోట్ల రూపాయలు మాకు ఇచ్చిన తర్వాత మళ్ళీ క్యాన్సిల్ చేసిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈసారి తప్పకుండా వస్తుందని ఆశిస్తున్నా. కొంత ఆర్థిక పరిస్థితి మెరుగైంది, మనందరం కూడా జాగ్రత్తలు తీసుకోవాలి, తప్పకుండా నిధులు ఇస్తాం. ఈరోజు మరి నా చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరింపజేసినందుకు మరొకసారి మీ అందరికీ.